చూడగానే గ్రాఫిక్స్ లాను భూతల స్వర్గంలాను అనిపిస్తుంది కదండి. ఎంత అందంగా ఉందో ఇక్కడ వాతావరణం. భూమిలో నుంచి మేఘాలు పైకొస్తున్నాయా అన్నంత అందంగా ఈ నీళ్ళలో నుంచి తుంపర్లు తుల్లుతూ అందంగా పొగలా అలుముకుంటూ అందంగా కనిపిస్తుందండి. స్వచ్ఛమైన తెలుపు రంగు బట్టలు వేసుకుంటే ఎంత మనసు పీస్ఫుల్గా ఉంటుందో అంతే స్వచ్ఛంగా ఈ నీళ్ళని చూస్తే మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఒకవైపు గ్రీనరీ, ఇంకొక వైపు వాటర్. ఎంత చక్కగా ఉందో చూసారా. ఇటువైపు చూస్తే మంచి గ్రీనరీ కనిపిస్తుంది, ఇటువైపు ఫ్లడ్స్తో అందంగా నీళ్లు. ఇదంతా కల్కి మూవీలో ప్రభాస్ హీరోయిన్ పట్టుకొని కాంప్లెక్స్కి వెళ్తాడు కదండి, అప్పుడు ఇంకొక లోకంలోకి వెళ్తారు కదా హీరో హీరోయిన్. సేమ్ నాకు ఇక్కడికి రాగానే అదే ఫీల్ వచ్చింది. ఇంతకీ ఈ గ్రాఫిక్స్ లాంటి నిజమైన వాగు ఎక్కడుందో తెలుసా విజయవాడలో? సో ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. విజయవాడలో ప్రకాశం బ్యారేజ్కి దగ్గరలో ఉంటుంది. అలాగే ఉండవల్లి అనే విలేజ్లో ఉంటుందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారింటికి వెళ్ళే రూట్లో ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది. అసలు ఈ ఫ్లడ్స్కి అయితే ఇంకా అందంగా తయారైంది. నార్మల్గా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తుంటారు, స్విమ్మింగ్ అది చేస్తూ ఉంటారు నార్మల్ డేస్లో అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఈ గ్రీనరీ అంతా ఆ రూట్లో వెళ్ళొచ్చు. చంద్రబాబు నాయుడు గారింటికి కరకట్టకు వెళ్ళే రూట్ ఇదన్నమాట. ప్రకాశం బ్యారేజ్ నుంచి వస్తుంటే రైట్ సైడ్ టర్నింగ్ ఉంటుంది కదండి, అక్కడ చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ లోపల నుంచి వస్తే కొండవీటి వాగు వస్తుంది. ఇందులో ఉండే స్పెషాలిటీ ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇందులో ఏంటంటే ఎక్కువ ఫ్లడ్స్ వచ్చేటప్పుడు ఊరికి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఫ్లడ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు వాటర్ని లిఫ్ట్స్ ద్వారా నదిలోకి పంపిస్తారు. అలాగే నీరు లేదు పంట పొలాలకి మనకి నీరు అవసరం అన్నప్పుడు నదిలో వాటర్ని ఈ లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా
ఇటువైపు కూడా తీసుకో.
ఇటువైపు కూడా తీసుకురావచ్చు అన్నమాట. ఇందులో చాలా స్పెషాలిటీ ఉంది, మా వారు చెప్పారు నాకు. ఈ ముందుకు వెళ్తే మీకు అర్థమవుతుంది ఈ ఫ్లడ్డింగ్ వాటర్ని ఏ విధంగా బయటకు పంపిస్తుంది అనే విషయం. మీరు కూడా దగ్గరికి వెళ్ళి చూడొచ్చు నాతో పాటు. ప్రతి టైంలో ఇలా ఉండదండి, ఓన్లీ ఫ్లడ్స్ వచ్చే టైంలోనే ఇంత హెవీగా ఫ్లోటింగ్ అనేది ఉంది కాబట్టి నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. చాలామంది వచ్చి వీడియోస్ అవి తీసుకొని సెల్ఫీస్ అవి దిగి వెళ్తున్నారు. 30 మినిట్స్ అయితే మేము ఇక్కడ ఇలాగే ఉన్నామండి. ఉంటే ఉండాలనిపిస్తుంది, కానీ ఇక్కడ పోలీసులు ఉన్నారు, క్రౌడ్ని ఉండనివ్వట్లేదు. ఎందుకంటే ఫ్లడ్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి ప్లేస్లో ఉండకపోవడమే బెటర్ అని మేమైతే సేఫ్గా అన్నీ చూసుకుని వెళ్ళాము. ప్రాబ్లం లేదు అనుకుంటేనే ముందుకు వెళ్ళాము. సో చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? తప్పకుండా నచ్చే ఉంటుందండి. ఎక్కడెక్కడో స్టేట్స్కి వెళ్ళి ఆకాశం నుంచి వాటర్ ఫాల్స్ పడ్డం చూస్తూ ఉంటాము, కానీ ఇక్కడే ఇంత అందమైన వాటర్ ఫాల్ వీడియో రూపంలో మీకు అందించినప్పుడు నచ్చకుండా ఎలా ఉంటుంది? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రావాలి అంటే మీ లైకే నాకు చాలా ఇంపార్టెంట్. సో మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఇలాంటి బోల్డ్ అయిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ముందు ముందు రాబోయే వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దూరంగా కనిపిస్తుంది కదా, అదే అండి ప్రకాశం బ్యారేజ్. ఈ కొండవీటి వాగు ఈ కృష్ణానది పక్క పక్కనే ఉంటుంది. ఈ కొండవీటి వాగు ఏంటంటే ఉండవల్లి మధ్యలో నుంచి వెళ్తుంది. చాలా చాలా బాగుంటుంది. సో ఇంకొక మంచి యూజ్ఫుల్ అయిన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.